అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పెద్ద ఆయన్ని ఆకుకూరలు అమ్ముతున్నారనమాట. ఇంకా ఇది ఎక్కడ అంటే కేజీఎఫ్ దగ్గర, కర్ణాటకలో కేజీఎఫ్ దగ్గర బేత్మంగ్లా అని వస్తుంది ఒక ఊరు. ఆ ఊర్లో ఇక్కడ అది చిన్న టౌన్ అనమాట. ఆ టౌన్లో ఈ విధంగా తను ఆకుకూరలు అమ్ముతున్నారు. తన పక్కన పోయి కూర్చున్నాను ఈ విధంగా. అక్కడైతే ఆకుకూరలు కొనడానికి కొంతమంది వచ్చారు, వాళ్ళకైతే ఆకుకూరలు అమ్ముతున్నారు ఆ పెద్ద ఆయన. ఇంకా నేను పక్కన కూర్చొని నన్ను పలకరిస్తాడా, నన్ను చూస్తాడని గమనించాను. నా పక్క చూశాడనమాట. ఇంక వెంటనే నమస్తే అప్ప, నేను తెలుసా అంటే, నేను ఎవరో తెలియదమ్మా, నాకు చెవులు వినపడదు అన్నట్లుగా చెప్పారు. బొత్తిగా వినపడదంట చెవులు, అసలు ఏమాత్రం వినపడేటట్టుగా లేదు. మళ్ళీ నేను మీరు తెలుగా కన్నడ అని అడిగాను, అది కూడా వినపడలేదు. పక్కన ఉండే వాళ్ళు చెప్పారు ఆయన చెవులు వినపడదమ్మా అన్నట్లుగా. ఇంకా ఆ పక్కన వాళ్ళు విచారించాను తనదే ఊరు అన్నట్లుగా. ఎవరి మీద ఆధారపడకుండా ఈ రకంగా చిన్న వ్యాపారం చేసుకొని తనను తను పోషించుకుంటున్నాడు అనమాట. ఆకుకూర కట్ట ఎంత అప్ప అంటే 20 రూపాయలని 2 ఏళ్ళు చూపించాడు అనమాట. మళ్ళీ ఇదంతా ఆకుకూరేనా అంటే ఊ అన్నట్లుగా చెప్పారు. సరే పా, ఆకుకూర అమ్ముతున్నావు కదా, నేను కూడా నీతో పాటు వచ్చేస్తానని సాక్కుంటావా అంటే, సాక్కుంటాను వచ్చేయండి అన్నట్లుగా చెప్పారు. అంత అంత భూ పెట్టేదే కదా మీకు పెడతానులే అప్ప అన్నట్లుగా. లేదా నువ్వు వచ్చేసేప నేను సాక్కుంటానంటే, నేను రానమ్మా నువ్వు వచ్చేసేయ్ అన్నట్లుగా చెప్పారనమాట దండం పెడుతూ. ఇదేదో బాగుంది కదా, అందరినీ నేను సాక్కుంటే ఆ పెద్దాయనేమో నన్ను సాక్కుంటాడంట. ఇంక సరేలే పెద్ద ఆయనతో ఇంతసేపు మాట్లాడినాం కదా, తనకి కొద్దిగా డబ్బులు ఇద్దాము అన్నట్లుగా పర్సులో డబ్బు తీసి తన చేతికి ఇవ్వబోయాను. ఇదిగోండి, తనైతే అస్సలు ఒప్పుకోలేదన్నమాట. నాకొద్దమ్మా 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 అన్నట్లుగానే చెప్పారు. బుజ్జిగిచ్చాను, అయినా కూడా తను తీసుకోలేదన్నమాట. సరేలే ఆకుకూర మొత్తం తీసుకొనేస్తానంటే, మొత్తం తీసుకెళ్ళిపోమ్మా అయితే అన్నట్లుగా చెప్పాడనమాట. ఇంకా ఆకుకూర తీసుకుంటాను మొత్తము అని చెప్పిన తర్వాత డబ్బులు తీసుకున్నాడనమాట. అంతవరకు తీసుకోలేదు. ఇంకా చెప్పాను, నీలాంటి పెద్దవాళ్ళు నా దగ్గర ఒక 50 మంది ఉన్నారు అన్నట్లుగా చెప్తే ఇంకా తనకైతే చాలా సంతోషం అయిపోయిందనమాట. ఇంకా వీడియోలన్నీ కూడా కొన్ని చూపించాను, ఒకటి రెండు వీడియోలు మన వీడియోలు చూపించాను. తనకైతే ఆ వీడియోలు చూసి చాలా సంతోషం అయిపోయిందనమాట. ఇంకా పక్కన ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది, వాళ్ళందరూ కూడా చెప్పారు ఏమంటే ఆకుకూర మొత్తం వేసిచ్చేసేయి అన్నట్లుగా మొత్తం సంచిలోకి వేయించాడనమాట. మనం ఇచ్చింది 500 సరిపోయిందా లేదా, ఎక్కువ ఇచ్చామా తక్కువ ఇచ్చామా అనేది వీడియో చివరిలో మీకు తెలియజేస్తానండి. వీడియో చివరి వరకు చూస్తే ఈ కాలంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అన్నట్లుగా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ఉన్నారండి, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే మనం గుర్తించట్లేదు అంతే, ఇంకేం కాదు. ఇలాంటి పెద్దవాళ్ళు, ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళు మన నుండి కోరేది ఏమీ లేదండి. కాస్త ప్రేమ గౌరవం వాళ్ళకి పంచగలిగితే వాళ్ళు కొండంతగా ఫీల్ అవుతారు. అవునా కదా, మీరేమంటారు?
ఇదండి తన దగ్గర తీసుకున్న ఆకుకూరలు. ఇదేమంటే ఒక కట్ట 20 రూపాయలు. మనకి ఇక్కడ 20 కట్టలు ఉన్నాయన్నమాట. 20 కట్టలు కలిపి మనకు 400 రూపాయలు అయింది. కాకపోతే 100 రూపాయలు మనం ఎక్స్ట్రా ఇచ్చినాం. అది ఆయనకు తెలియదు, లేకపోతే అది కూడా తీసుకున్నాడు ఆయన. ఆ 100 రూపాయలు నాకు తెలియకుండా తీసుకున్నాడు, ఎక్స్ట్రా వచ్చింది అన్నట్లుగా. అంత ఏమంటే అమాయకుడు కాదు, డబ్బుకు ఆశపడ్డాడు అనమాట.
అమాయకుడు.
అలాంటి వాడు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Thank you, thank you so much.